ఆపరేషన్ కగారంటూ అడవి తల్లి గుండెల మీద, ఆపరేషన్ కగారంటూ అడవి తల్లి గుండెల మీద చెల్లమ్మో ఉక్కు పాదం మోపిండ్రే, చూడమ్మో అంతిమ యుద్ధమే అంటుండ్రే. చెల్లమ్మో ఉక్కు పాదం మోపిండ్రే, చూడమ్మో అంతిమ యుద్ధం గ్రీను అంటూ సమాధాన్ హాకు ప్రహార్ కగారంటూ చెల్లమ్మో సైనిక బలగాల దింపిండ్రే, చూడమ్మో ఈ దేశ బిడ్డల చంపుతుండ్రే.
అంటుండే.
చెల్లమ్మో సైనిక బలగాల దింపిండ్రే, చూడమ్మో ఈ దేశ
బిడ్డల చంపుతుండ్రే.
కార్పొరేటు కంపెనీలకు ఖనిజ సంపద తాకట్టు పెట్టి చెల్లమ్మో అడవిని ధ్వంసం చేస్తుండ్రే, చూడమ్మో వాళ్ళ ఉనికే లేకుండా చేస్తుండ్రే. చెల్లమ్మో అడవిని ధ్వంసం చేస్తుండ్రే, చూడమ్మో
వాళ్ళ ఉనికే లేకుండా చేస్తుండ్రే.
గా గూడెం గుడిసెలో తల్లి ఒడిలో పళ్ళు అరే పాలు దాగే పసి పిల్లలా చెల్లమ్మో చుట్టూ ముట్టి కాల్చిండ్రే, చూడమ్మో నక్సలైటే అంటుండ్రే. చెల్లమ్మో చుట్టూ ముట్టి కాల్చిండ్రే, చూడమ్మో
నక్సలైటే అంటుండ్రే.
పోడు చేసే రైతు కూలీలా, పోడు చేసే రైతు కూలీల పసలాగాసే పిల్లగల్లా చెల్లమ్మో మిలీషియ సభ్యులంటూ చూడమ్మో చెట్టుకు గాల్చి కాల్చిండ్రే. చూడమ్మో మిలీషియ సభ్యులంటూ చూడమ్మో చెట్టుకు గాల్చి కాల్చిండ్రే. ఆపరేషన్ కగారంటూ అడవి తల్లి గుండెల మీద చెల్లమ్మో ఉక్కు పాదం మోపిండ్రే, చూడమ్మో అంతిమ యుద్ధమే అంటుండ్రే. చెల్లమ్మో ఉక్కు పాదం మోపిండ్రే, చూడమ్మో
అంతిమ యుద్ధమే అంటుండ్రే.
అడవి గూడెం దారులల్లో, అడవి గూడెం దారులల్లో నీళ్లు బారే సెరేరుల్లా చెల్లమ్మో నిత్యం నెత్తురు బారేనే, చూడమ్మో అడవి ఎర్రగా మారేనే. చెల్లమ్మో నెత్తురు ఎత్తురు బారేనే, చూడమ్మో
అడవి ఎర్రగా మారేనే.
కడాసారి కన్నా బిడ్డలా, కడాసారి కన్నా బిడ్డల కన్నా కద్దుకుందామంటే చెల్లమ్మో గుర్తులు జరిపే వేసిండ్రే, చూడమ్మో నెత్తురు ముద్దగా మార్చిండ్రే. చెల్లమ్మో గుర్తులు అవి వేసిండ్రే,
చూడమ్మో నెత్తురు ముద్దగా మార్చిండ్రే.
పచ్చని అడవి గూడాల పైన, పచ్చని అడవి గూడాల పైన మానవరహిత బాంబు నిడిచి చెల్లమ్మో మానవాళిని వన్యప్రాణుల చూడమ్మో అంతము జయ్య కదిలిండ్రే. చూడమ్మో మానవాళిని వన్యప్రాణుల చూడమ్మో
అంతము చేయ కదిలిండ్రే.
ఏ ఆపరేషన్ కగారంటూ అడవి తల్లి గుండెల మీద చెల్లమ్మో ఉక్కు పాదం మోపిండ్రే చూడమ్మో, అంతిమ యుద్ధమే అంటుండే చెల్లమ్మో, ఉక్కు పాదం మోపిండ్రే
చెల్లమ్మో అంతిమ యుద్ధమే అంటుండ్రే.
అడవి హక్కుల కాలారేసే హక్కు, అరే అడవి హక్కులు కాలారేసే హక్కు మీకే వడిచేనంటే చెల్లమ్మో, అర్బను నక్సలైట్లు అంటూ చూడమ్మో, అందరూ సెల్లులో పెడుతుండ్రే చెల్లమ్మో, అర్బను నక్సలైటు అంటూ చూడమ్మో,
అందరిలో కూడా పెడుతుండ్రే.
తల్లి లాంటి అడవి తల్లి, తల్లి లాంటి అడవి తల్లి, పేగో బంధం చెంచే ద్రోహుల చెల్లమ్మో వదిలి పెట్టామంటుండే చూడమ్మో, ఎత్తిన విల్లం బోధించనట్టుండే చెల్లమ్మో, వదిలి పెట్టామంటుండే చూడమ్మో, ఎత్తిన విల్లం.
వదలంటుండ్రే.
బిర్సా ముండా గుండాదారు రాంజీ గోండు కొమురం భీములు చెల్లమ్మో, అడవి మీద హక్కే మాదని చూడమ్మో, పోరాడి ప్రాణమచ్చిండ్రే చెల్లమ్మో,
అడవి మీద హక్కే మాదని
చూడమ్మో, పోరాడి
అంటుండ్రే.
ఆపరేషన్ కగారంటూ అడవి తల్లి గుండెల మీద చెల్లమ్మో, ఉక్కు పాదం మోపిండ్రే చూడమ్మో, అంతిమ యుద్ధమే అంటుండే చెల్లమ్మో, ఉక్కు పాదం మోపిండ్రే
చూడమ్మో అంతిమ యుద్ధమే అంటుండ్రే.
అరే మానవాళిని హరణం చేసే కదరు యుద్ధం పూర్తిగా నిలిపి చెల్లమ్మో, శాంతి చర్చల జరపాలంటూ పోరాడుదాం ఈ పేద ప్రజల కూడా గట్టి చెల్లమ్మో, శాంతి చర్చల జరపాలంటూ పోరాడుదాం ఈ దేశ ప్రజల కూడా గట్టి చెల్లమ్మో, శాంతి చర్చల జరపాలంటూ పోరాడుదాం ఈ దేశ ప్రజల కూడా గట్టి.